శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని కావలి, బోగోలు, దగదర్తి మండలాల్లో నెల్లూరు జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా ఆధ్వర్యంలో స్పెషల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు రామాయపట్నం పోర్టు మరియు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్, దగదర్తి ఎయిర్పోర్టులను పరిశీలించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేర రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా స్పెషల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు నేడు కావలి డివిజన్ పరిధిలో పర్యటించారు.
మొత్తం ఇది మనకి పర్పెచువల్ ఏడు వందల ఎకరాలు సార్. దీంట్లో నాలుగు వందల పద్దెనిమిది ఫోర్ ఎయిటీన్ ఎకర్స్ మన అలైన్మెంట్ తీసుకున్నాం సార్. రిమైనింగ్ మన టూ ఎయిటీ ఏకర్స్ అనేది మనకి అవ- అవసరం లేదు సార్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పోర్టులు, హార్బర్లు, ఎయిర్పోర్ట్లపై ప్రత్యేక దృష్టి సారించారని,
అంటే అది కూడా అండి, మొత్తంలో మనం ఇప్పుడు వర్క్ చేస్తున్నాం సార్.
సీఎం గారు చెప్తే అది కూడా తీసేసుకోండి.
అభివృద్ధిలో భాగంగా నిరుద్యోగ యువతీ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించడం ఉపయోగకరంగా ఉంటుందని
యాక్టివిటీ. సో ఇప్పుడు వాళ్ళ పేరు మీద ఎంత ఉంది? అండ్
దాన్ని సర్వే చేశాం సార్.
స్పెషల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు తెలిపారు.
ఇప్పుడు మనకి ఈ ఎక్స్టెంట్లో two fifty acres and plus ఒక thirty acres, two eighty acres others కొనుగోలు చేస్తున్నారు సార్.
పై కార్యక్రమంలో జిల్లా collector Himanshu Shukla, కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, కావలి ఆర్డీఓ
రిమైనింగ్ ఎక్స్టెంట్ రైతుల దగ్గర ఉంది సార్.
రైతులు జనరల్గా యావరేజ్గా ఎంత ఉంటుంది?
వంశీకృష్ణ, వివిధ శాఖల అధికారులు, మత్స్యశాఖ నాయకులు, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం
మనకి థర్టీన్ ల్యాక్స్ అంత
అంటే ఒక్కొక్క రైతుకి అంటే ఫైవ్ ఎకర్స్ అలా ఇస్తామా, లేకపోతే పెద్ద పెద్ద ఎక్స్టెంట్లు ఇచ్చారా?
పార్టీ నాయకులు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
అది లేవు సార్, అంతా ఎకరాలు, ఒకటిన్నర ఎకరాలు, రెండు ఎకరాలు.
అంతే.
రెండు ఎకరాలు, మూడు ఎకరాలు.
అది ఒక బిట్టుగా లేదు. అంటే వాళ్ళ ఫోర్ ఫాదర్స్ నుంచి వచ్చింది.
నేషనల్ హైవే
ఇదే సార్.
ఇది ఇది
కాదు కాదు. ఇదే సార్, ఇదే సార్, ఇదే లేదు, ఓరియంటేషన్ ఇదే సార్.
ఓరియంటేషన్.
నేషనల్ హైవే ఇది
నేషనల్ హైవే ఇది సార్.
ఇదే సార్.
మనం ప్రజెంట్ ఈ ప్లేస్ లో ఉన్నాం సార్.
నాకు
మనకి ఇది అలైన్మెంట్ సార్. ఇది ఇది అలైన్మెంట్. ఇది ఇది హై- మన హైవే సార్.
ఇది హిలాక్ ఉందా?
ఇది హిల్ ఉంది సార్.
అ- అది అక్కడ హిల్ ఉంది సార్.
మరి అప్రోచ్ ల్యాండింగ్ అది చూసుకున్నారా?
అంటే ల్యాండ్ హైట్ కూడా ఎక్కువ ఎక్కువ హైట్ లేదు సార్, తక్కువే సార్.
దానికి సంబంధం ఇబ్బంది లేదు సార్, తక్కువ. అది గ్రావెల్ క్వారీ ప్రాబ్లం
దీనికి సరిపోతుందా?
సరిపోతుంది. దీంట్లో అమ్మేశారు సార్ లాస్ట్ ఫైవ్ ఇయర్స్.
ఆ.
మనం ల్యాండ్ హ్యాండ్ ఓవర్ చేసాం ఆరు వందల ఎకరాలు. కానీ వాళ్ళు పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు. ఫస్ట్ దానికి సెక్యూరిటీ
ఇప్పుడు ఎంత ల్యాండ్ ఎక్కువ ఎక్వైర్ చేసింది ఇది? అంటే హ్యాండ్ ఓవర్ ఆల్రెడీ చేసింది.
ప్రజెంట్ కంప్లీట్ అయింది.
సార్, మనకి ఇది ఈ ల్యాండ్ అంతా అక్వైర్ చేసాం సార్. దీంట్లో ఇది పర్పెచువల్ సార్, నాలుగు వందల పద్దెనిమిది ఎకరాలు.
సో ఇదే మిగతా అంతా మన మన కంట్రోల్లోనే ఉందా?
ఇది ప్రజెంట్ సివిల్ కోర్టులో ఉంది సార్. సార్, ఇది వచ్చి కలెక్టర్ గారు, అప్పుడు ఉన్న కలెక్టర్ గారు ప్రిజ్యూమ్ చేసుకున్నారు సార్. ఇప్పుడు దీంట్లో కొంతమంది ఎంజాయర్లు ఉన్నారు సార్. వీళ్ళకి మనం కాంపన్సేట్ అంటే ఎక్స్గ్రేషియా.
డీ ఫామ్ పట్టాస్ ఉన్నాయా?
ఎస్ సార్, ఎస్ సార్. అవి మన డీఫామ్ పట్టాస్ని కలెక్టర్ గారు క్యాన్సిల్ చేశారు సార్.
ఉన్నాయా లేకపోతే ఓన్లీ
హైకోర్టు ఆర్డర్ని బేస్ చేసుకొని కలెక్టర్ గారు ఎంక్వైరీ చేసి ఇది క్యాన్సిల్ చేశారు సార్. దీనికి మనం రైతులు ఉన్నారు. దీనికి compensation one twenty five acres, one twenty five acres sir, one twenty five
ఎన్ని ఎకరాలు?
Encroachers, only encroachers, not right.
encroachers ఉన్నారు sir.
D form పట్టా ఉన్నవాళ్ళు కాదు.
కాదు కాదు సార్, మనం Cancel చేసాం సార్.
Only encroachers.
అంటే మనం వెకేట్ చేయించవచ్చు, లేదంటే పక్కన.
ఇప్పుడు ఇదంతా కూడా అంతేనా?
ఇది మనం హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం సార్.
ఈ కలర్ లో ఉన్నాయి.
ఇది సార్, జస్ట్ ఇది ఏ, మనం కలెక్టర్ గారు రిజ్యూమ్ చేసుకుని.
ఫస్ట్ కలిసాను మీకు, ఫస్ట్ ప్రయారిటీ కూడా మీకు.
అవునవును, Thank you. చప్పట్లు కూడా ఉండండి దానికి. మంచి సారు, మంచి హార్డ్ వర్కర్, బాగా పనిచేస్తారు. పేదోళ్ళు అంటే బాగా లైక్ మైండ్ చేస్తారు సార్.
ఇవన్నీ అగ్రికల్చర్ కూడా కొంచెం డెవలప్ చేయాలి.
చేద్దాం సార్.
ఇది ఒకటి వస్తాయి, దీంతో పాటు రైస్ కూడా ఉన్నారు.
ఈ జిల్లాలో ఫస్ట్ గ్రోత్ ఉండే కాన్స్టిట్యూన్సీ కూడా కావాలి sir. Airport, fishing harbour, B P C L, మొత్తం నేషనల్ హైవే. ఇంకొకటి ఎంఎంఎల్పి ఒకటి ఉంది సార్. నేను ఆల్రెడీ సీఎం గారికి పెట్టున్నాను,
ఏపీఐఐసి.
బిత్రగుంట.
పెట్టుకుంటా సార్. నేనే సార్ ప్రపోజల్ అంతా రెడీ చేసి పెట్టింది.
అది మీకు రైల్వే చేతిలో ఉన్నాయి అవి ల్యాండ్ కదా?
ల్యాండ్ తొమ్మిది వందల nine twenty five acres railway ఉంది సార్. దాంట్లో Vande Bharat train service point two acre two hundred acres వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు యూటిలైజ్ చేసుకుంటారు.
వాళ్ళ
ఏడు సెవెన్ హండ్రెడ్ ఎకర్స్ వేకెంట్ ఉంది. ఈ సెవెన్ హండ్రెడ్ ఎకర్స్లో మనకి కృష్ణపట్నం పోర్ట్ ఉంది, రామాయపట్నం పోర్ట్ ఉంది, ఎయిర్పోర్ట్ వస్తుంది. రేపు ఏడు కూడా కార్గో, ఫ్యూచర్లో కార్గో రావడానికి అవకాశం ఉంది. ఫిషింగ్ హార్బర్, ఇవన్నిటికి సంబంధించిన కంటైనర్స్ అన్నిటిని బ్రే బ్రేకింగ్, ప్యాకింగ్ అంతా కనుక మనం కానీ పెట్టుకోగలిగితే మనకి నేషనల్ హైవేకి దగ్గరగా ఉంది కాబట్టి మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్క్ మంచి వస్తుంది వస్తుంది సార్.
మంచి మంచి
దాదాపు పది టెన్ థౌజండ్ మెంబర్స్కి జాబ్ వస్తుంది.
చాలా
దాన్ని కొంచెం మీ టైంలో కొంచెం మీరు కూడా ప్రజెంటేషన్.
చేసేస్తాను.
రెండోది కృష్ణ ఉండండి బాబు, కృష్ణ కృష్ణపట్నంకి రామాయపట్నానికి మధ్యలో బోటు చేయొచ్చు.
ఇది మధ్యలో అదే కనెక్ట్ చేసి
మనమే one one twenty one ten kilometres వస్తుంది సార్. మూడు దిక్కుల వెయ్యి ఎకరాలు వెయ్యి ఎకరాలు పార్క్, ఇండస్ట్రియల్ పార్క్ కనుకుంటే అసలు సీషోరు
అప్పుడు ఆ రెండు ఒ- ఒకేలాగా అయిపోతుంది, కనెక్ట్ అయిపోతుంది.
ఒకేలాగా అయిపోద్ది. రోడ్డు బేస్లో థౌజండ్ ఎకర్స్ చాలు. సముద్ర ఫేస్లో ఇండస్ట్రీస్ సూపర్గా వస్తుంది సార్, అల్టిమేట్. మా నెల్లూరు జిల్లా మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం.
లేదు, మంచి ఆలోచన అది.
మీ మీ ఆర్ట్ చేద్దాం
నేను నేను చాలా మంది ఎమ్మెల్యేని కలిసాను, మాట్లాడాను, కానీ నిన్న నాకు టెన్ మినిట్స్లో ఇంప్రెస్ చేసేసి నాలెడ్జ్ ఉంది, ఐఏఎస్ ఆఫీసర్ లాగా నాలెడ్జ్ ఉంది.
ఇట్లాంటి ఎమ్మెల్యే మేము మేము కూడా చూడలేదు సార్. ఇప్పుడు ఇదే మొట్టమొదటిసారి మేము చూడడం ఎమ్మెల్యే కూడా మాట్లాడే ఎమ్మెల్యేకి మా చాలా మంది పోయారు కానీ.
ప్రొఫెసర్ కదా, చేద్దాం సార్.
కదా.
చేతల్లో పనిచేసే
మామూలుగా ఆఫీసర్స్ ఎమ్మెల్యే వెనకాల ఉంటారు సార్, ఈ ప్రాజెక్ట్ బాగుంది బాగుంది, ఇక్కడ ఎమ్మెల్యే గారు చెప్తున్నారు. చాలా బాగుంది.
Sir teacher batch.
Yeah, Dagadarthi ఆ, ఏరియాలో పదమూడు వందల డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో ఆ, ఇక్కడ నేషనల్ హైవేకి అటాచ్ చేస్తూ ఒక ఎయిర్పోర్ట్ డెవలప్ చేయడానికి ఆల్రెడీ ఇంతకుముందు శంకుస్థాపన జరిగింది. ఇప్పుడు మనం ఆర్ఎఫ్పి ఇప్పుడు లేటెస్ట్గా ఫ్లోట్ చేయడం జరిగింది సెప్టెంబర్ ఐదో తారీఖున. ఆ, మనం నవ ఆ, అక్టోబర్కి ఆ, మన నవంబర్కి మనం ఆ, ఈ ఫైనల్ డేట్ ఇచ్చాము, టూ మంత్స్ టైం ఇచ్చాము. సో డెఫినెట్లీ ఈ ఆ, వచ్చిన రెస్పాన్స్ని బట్టి ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ బేసిస్ మీద వర్క్ చేయడానికి ఆపరేటర్స్ని ఇప్పుడు మనం భోగాపురం ఎయిర్పోర్ట్ ఇచ్చినట్టే ఇది కూడా ఆ, మనం ఒక ప్రైవేట్ పీపీపీ బేసిస్ మీద ఎయిర్పోర్ట్ డెవలప్ చేయడానికి ఏర్పాటు చేస్తున్నాము. సో ఇది ఆ, వచ్చిన కాంపిటీషన్ని బట్టి, ఆ, వచ్చిన రెస్పాన్స్ని బట్టి మోస్ట్లీ ఈ సంవత్సరం ఎండ్కి, డిసెంబర్ ఎండ్కి మనం గనక రెస్పాన్స్ వస్తే గనక ఫైనలైజ్ చేయడానికి అవకాశం ఉంది. సో ఈ ఏరియాలో ఆ, చాలా ఆ, మంచి ఇండస్ట్రియల్గా పోర్ట్ రిలేటెడ్ మనందరికీ తెలుసు, కృష్ణపట్నం, రామాయపట్నం, ఆ, అలాగే దుగ్గరాజపట్నంలో కూడా మనకు ఒక మంచి షిప్ బిల్డింగ్ యాక్టివిటీతో ఒక మెగా క్లస్టర్ డెవలప్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. సో ఇక్కడ ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా, శ్రీ సిటీ కానీ ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి ఈ పోర్ట్స్కి అనుసంధానంగా బీపీసీఎల్ కానీ ఇతర ఆ, మనం ఆ, మన సోలార్ ప్రాజెక్ట్స్ కానీ, ఇండోసోల్ అని సోలార్ ప్రాజెక్ట్ కానీ, సో అలాగే ఇంకా చాలా కంపెనీస్ మనం అట్రాక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ సఫిషియంట్ ల్యాండ్ ఉంది. సో డెఫినెట్లీ ఇది మంచి వయబుల్ ఎయిర్పోర్ట్గా డెవలప్ అవుతుందనేది ఆ, మా ఉద్దేశం. సో ఈ యాక్టివిటీ మోస్ట్లీ అంతా బాగా జరిగితే కనుక నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఈ యాక్టివిటీ పూర్తి స్థాయిలో స్టార్ట్ అయ్యి ఒక ఆ, రెండు సంవత్సరాల కాలంలో ఎయిర్పోర్ట్ మనం కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాకపోతే మనం ఇప్పుడు పీపీపీ బేసిస్ మీద మనం ఆ, వెళుతున్నాం కాబట్టి రెస్పాన్స్ని బట్టి ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటాం.